దేవుని కటాక్షం నా మీద ఉంది అన్న గ్యారంటీ, అష్యూరెన్స్ ఉంటే నీ అడుగులు ఎట్ట పెడతాయి? అది కోర్టు హాల్ అయినా, ఎగ్జామినేషన్ హాల్ అయినా, క్లినికల్ ల్యాబొరేటరీ అయినా, యేసు రక్త విజయం స్కానింగ్ సెంటర్ అయినా సరే, నువ్వు అడుగేస్తుంటే డాక్టర్ గారు పేషెంట్ ఎవరిని అడుగుతారు? ఎందుకంటే ఆ వాలకం మన దగ్గర ఉండదు. హల్లెలూయా. నాకు ఒక 2 సార్లు అలాగైంది. నేను హాస్పిటల్లో వెళ్ళి ఇక్కడ ఆ రూమ్లో మనం ఎక్కడ ఉన్నా సరే అందరితో నవ్వుతా నవ్విస్తా ప్రశాంతంగా ఉంటే చివరికి వచ్చి బాబు ఎవరు పేషెంట్ ఇందులో అన్నారు. మనమే అలా ఎటకారం ఆపి పేషెంట్ని తీసుకురా అన్నట్టుగా చూశారు నా వైపు. ఇంత హ్యాపీగా ఉన్నావు నువ్వు పేషెంట్ పోతాను, నాకు జబ్బు వచ్చిన త్వరలో సంతోషం ఎలా పోతుంది? శుభ్రంగా యేసు ప్రభు కాళ్ళ మీద పడి బతుకుతున్న భయం ఎందుకు ఉంటుంది? శుభ్రంగా వెళ్ళిపోతాం. రొట్టె మిరిగితే ఖచ్చితంగా నేతిలోనే పడుద్ది, అందులో డోకా ఏం లేదు. ఎవడు తన్నినా బూర్ల బుట్టలోనే పడతాం యేసు రక్తం వేసి. హల్లెలూయా. వాళ్ళు తనుకునేవాడు దాడిది ఇష్టం, ఎవడు తన్నా మనం పడేది అర్థం కాబట్టి తనుకోండి. ప్రపంచానికి ఫ్రీ ఆఫర్ ఇచ్చాం. దేవునికి స్తోత్రం. ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని గొడవలు, ఎన్ని రాతలు, ఎన్ని కామెంట్లు, ఎన్ని రకాలుగా ట్రోల్ చేశారు, ఎన్ని చేశారు. వాళ్ళందరూ తనడమే కాదు చేసింది. బోల్డు మంది తన్నారు. నా వీపు మీద వాళ్ళ కాళ్ళు పాదాలు గుర్తులు ఉన్నాయి, కానీ నాకు అవి కనపడక దేవుని కృపలో నాకు ఎదుర్కొన్న పూర్లే కనపడుతున్నాయి. యేసు రక్తమే జయం. వాళ్ళు ఏదో చేసుకుంటారు సార్. ఇంకో ఘోరమైన మాట చెప్పనా, ఆడికి తనటానికి అనుకూలంగా నా ఈపు కనపడుతుంది కానీ ఆడి భవిష్యత్తు కనపడతలా. ప్రభు వాడిని కాపాడును కాక.